ఎప్పుడు బాధపడతా కూర్చుంటావు ఎందుకురా బావ? మాడు మొక్కలు వేసుకుని కూర్చుంటావు, అసలు ఏం జరిగిందిరా బాబు? ఆ?
ఏం చెప్పమంటారా మా నాన్నతో బాధ. అరే నీకు తెలుసు కదరా నేను ఎలా చదువుతాను అనేది. ఆ? ఎలా ఉంటుందిరా నా కాలేజీలోనైనా సరే ఫ్రెండ్స్ దగ్గర ఎలా ఉంటానో చెప్పరా నువ్వు? ఆ? అటువంటిది ఏంట్రా ఇంట్లో ఏమాత్రం అస్సలు వాల్యూ మా నాన్న దగ్గర.
ఉమ్.
ఈ అమ్మ జీవితం ఏంట్రా జీవితం అని నాకు చాలా బ్రతకాల అనేది డిప్రెషన్ వచ్చేస్తుందిరా నాకు మాత్రం.
అరే నేను చూసావా ఎంత హ్యాపీగా ఉన్నానా? ఏంటి ఒక చదువు లేదు, ఒక సంజ లేదు, ఇంట్లో అమ్మ నాన్న అడిగే పని లేదు, హ్యాపీగా తిరుగుతా, హ్యాపీగా ఉంటా. నీలాగైతే ఏడుచుకుంటూ మాడు ముఖం పెట్టుకుంటూ బాధపడితే నేను ఉండలేను రా.
అరే మామ నువ్వు చాలా బెటర్ రా, నాకన్నా బాగా చదవలేకపోయినా హ్యాపీగా తిరుగుతున్నావురా. ఏ బాధ బెంగ ఏమీ లేదురా నీకు మాత్రం. సూపర్ రా మామ నీ అయితే.
హలో, ఓకే రమ్మా వస్తున్నా. ఉమ్. సరేమా, ఫోన్ వచ్చింది, బయలుదేరుతున్నా. బాధపడకు, ఏంటి నీకు ఎప్పుడు ఉన్నాయి గోలే కదా, ఏంటి టెన్షన్ పడకు, బాయ్ మరి.
రే మీ డాడీకి అక్కడ బాగాలేదురా.
అరే జోక్ చేయకు నాతోనే, ఇప్పటికి చాలా డిప్రెషన్లో ఉన్నాను.
లే సీరియస్గా అక్కడ. రే సీరియస్గా అంబులెన్స్ వచ్చింది, తీసుకెళ్తున్నా, హాస్పిటల్ తీసుకెళ్తున్నారు రా. మీ మమ్మీ నేను రమ్మంటుంది.
అరే మా నాన్నకి బాగుపోవడం ఏంట్రా, నన్ను తిట్టడమే మా నాన్నకి ఎంతో ఆరోగ్యం రా.
ఏ కాల్ లిఫ్ట్ చేయరా ఫస్ట్.
అవునురా బాబు. మా చెప్పమ్మా. అవునా?
రే జాగ్రత్తగా వెళ్ళరా రమేష్.
రమేష్ గారు ఏడ్రా?
వాళ్ళ ఫాదర్కి బాగాలేదనేసి ఇంటికి వెళ్ళాడు ఇప్పుడే.
ఏ ఇప్పటివరకు వాళ్ళ నాన్న తిట్టుకుని కూర్చున్నాడు.
thandri koduku ప్రేమ అంటే ఎలానే ఉంటుందిరా. తండ్రికి కష్టం వస్తే కొడుకు ఓర్చుకోలేడు, కొడుకు కష్టం వస్తే తండ్రి ఓర్చుకోలేడు.
ఇదేరా thandri కొడుకుల ప్రేమ అంటే, నాకు ఎప్పుడో తెలుసురా.